Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి పదహారు ఎకరాల D T C P approved layouts with RERA సర్టిఫికేట్తో అయితే మీకైతే చూపిద్దామని వచ్చేసాను. సో ఇది లొకేషన్ పరంగా చూసుకుంటే మన ముంబై హైవే ఏదైతే ఉందో అది సదాశివపేట దగ్గర నుంచి just two point five kilometres లోపలికి ఉంటుంది. ఇది కూడా మనకు సింగూర్ డ్యామ్ ఏదైతే ఉందో ఆ డ్యామ్కి వెళ్ళే రోడ్డుకు అనమాట. సో పక్కనే మనకు ప్రిన్స్ పైప్స్ కంపెనీ కూడా ఉంటుంది, అలానే పెన్నార్ కంపెనీ కూడా ఉంటుంది. సో ఇక్కడి నుంచి మనకు చూసుకుంటే కనుక జస్ట్ ఒక థర్టీ మినిట్స్లో ఓఆర్ఆర్కి ఓఆర్ఆర్కి అయితే రీచ్ అయిపోవచ్చు. ట్వంటీ మినిట్స్లో ఓఆర్ఆర్కి వెళ్ళిపోవచ్చు. థర్టీ మినిట్స్లో మనకు పటాన్ చెరువుకి అయితే రీచ్ అయిపోవచ్చు. ఇక్కడి నుంచి జస్ట్ మనకు వన్ అవర్లో అయితే మనకు గచ్చిబౌలి కానీ హైటెక్ సిటీకి కానీ వెళ్ళిపోవచ్చు. ఈ సరౌండింగ్ హైలైట్స్ కానీ చూసుకుంటే మనకు Mumbai national highway two point five kilometres ఉంటుంది. తర్వాత వచ్చేసి మనకు ఫైవ్ మినిట్స్లో అయితే వోక్సెన్ బిజినెస్ స్కూల్కి వెళ్ళిపోవచ్చు. ఎంఆర్ఎఫ్ కంపెనీ కూడా ఫైవ్ మినిట్సే అనమాట. సో అట్లానే ట్వంటీ మినిట్స్ వెళ్తే కనుక గీతం కంపెనీ, అట్లానే ఫిఫ్టీన్ మినిట్స్ తోషిబా కంపెనీ, ఇవన్నీ కూడా ఏంటంటే సరౌండింగ్ మంచి డెవలప్మెంట్స్ ఉన్నాయి. అయితే ఇక్కడికి నిమ్స్ కూడా వచ్చేసింది కాబట్టి సో మనకి చూసుకోవచ్చు అన్నీ కూడా మొత్తం డాంబర్, మొత్తం సిమెంట్ రోడ్లు వేశారు. C C roads, drainage, electricity, plantation అన్నీ అయిపోయాయి. ఇందులో నూట అరవై ఐదు గజాల నుంచి కూడా మనకు ప్లాట్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. సో ముంబై హైవేకి చాలా అంటే చాలా దగ్గర ఉంది. మంచి ఇన్వెస్ట్మెంటు. జస్ట్ టెన్ మినిట్స్లో అయితే మనకు రీజనల్ రింగ్ రోడ్కి వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. Thank you.